హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు చేపల కూర ఈజీ స్టెప్స్తో ఎలా చేసుకోవాలో చెప్తా అండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను అండి, సింపుల్గా. చేపల కూర ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి ఇది. ఎందుకంటే బాగా ఏది ఎంతెంత వేయాలో తెలియదు కాబట్టి ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఈ వీడియో చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. రండి చేసేద్దాం. మనం చేపలను తెచ్చుకొని శుభ్రంగా ముక్కల కింద కట్ చేసుకుని వాష్ చేసేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి ముక్కల్ని. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అంటే బెండకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అల్లం ఆనియన్స్ పేస్ట్ కింద చేసేసి ఆ పేస్ట్ని ఇందులో ముక్కలకి శుభ్రంగా పట్టించాలండి. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే అందులో ధనియాలు జీలకర్ర కూడా వేసాను అండి. ఆ పేస్ట్ కలిపి వాడేసాను. ఇంకా ఆ పేస్ట్ వేసాను. ఆనియన్స్ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, అందులోనే టమాటాలు, పచ్చిమిర్చి మనం ఏం కట్ చేసుకున్న వెజిటబుల్స్ని వేసేసుకోవాలండి. అందులోని పచ్చిమిర్చి, టమాటా వేసేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం 2 స్పూన్స్. మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం వేసుకోవాలండి. నేనైతే ఒక 3-4 స్పూన్స్ వేస్తాను అండి. కొంచెం మాకు కొంచెం స్పైసీగానే ఉండాలండి. కారం కొంచెం మేము ఎక్కువగానే తింటాం. అందులోని చేపల కూరలో కారం ఎక్కువ, చికెన్ అయినా చేపల కూర అయినా కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. కారం వేసా. అందులోనే కొద్దిగా ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని శుభ్రంగా ముక్కల్ని బాగా వాటికి పట్టేలాగా చేసేయాలండి. శుభ్రంగా చూడండి ఎలా కలుపుతున్నానో అలానే కలిపేసుకోవాలి. అంటే అది మొత్తం అల్లం పేస్టు, ఆనియన్ పేస్టు, టమాటాస్ మొత్తం అంతా చూడండి ముక్కలు ఎలా కనబడుతున్నాయి. ఎలా వేసుకుని ఇప్పుడు ఈ ముక్కలను కొంచెం వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. దాన్ని ఉడికేటప్పుడు ఒక 10 మినిట్స్ ఉంచాలండి. ఈలోగా మనం చింతపండు నానబెట్టుకుందామండి. చూడండి క్వాంటిటీని బట్టి తక్కువ ముక్కలు ఉంటే తక్కువ, ఎక్కువ ముక్కలు ఉంటే కొంచెం ఎక్కువే నానబెట్టుకోవాలండి. అది పక్కన పెట్టేసుకుందాం. చూడండి కర్రీ ఎలా ఉడుకుతుందో, భలే స్మెల్ వస్తుందండి. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది, ఈ వాటర్ పోయే వరకు ఉంచుదామండి. చూడండి ఈ వాటర్ పోయింది కదండి. ఆల్రెడీ ముక్క ఉడికిందో లేదో చూద్దాం. ఉడికిందండి, బాగానే ఉంది. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పక్కన పెట్టుకున్నాం కండి, అది వేసేసుకుందాం. చింతపండు పులుసు వేసేసుకుందాం.
దాన్ని కలిపేసుకుని, నేను ఫస్ట్ సాల్ట్ వేయలేదు, గమనించారో లేదో. నేను సాల్ట్ వేయనండి ఫస్ట్. ఇలా చింతపండు పులుసు వేసిన తర్వాత నేను సాల్ట్ వేస్తాను. ఎందుకంటే ముక్కకి ఉడుకుతుందో లేదో అని డౌట్ అంటారు కదా, అలానే నేను ఫస్ట్లో వేసి అలవాటు లేదండి, లాస్ట్లోనే వేస్తాను. ఇప్పుడు నేను కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో టేస్ట్ చూసి వేసుకుందాం. నేను ఎక్కువ వేయను, తక్కువ వేస్తాను. ఎక్కువ అయితే తట్టుకోలేము, తక్కువైనా పర్వాలేదు కానీ అందుకని నేను తక్కువ వేసుకుంటా. వేసేసి శుభ్రంగా కలిపేసి ఒకసారి స్టవ్ మీద పెట్టేసుకుందామండి. మూత పెట్టేద్దామండి. పులుసు మరగాలి కదండి, ఒక మినిమం 15 or 20 minutes ఉంచుతా అండి నేనైతే. అంటే బాగా దగ్గరికి అవ్వే వరకు ఉంచుతా అండి. అలా అయితే టేస్ట్ బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. పులుసు బాగా మరిగే వరకు మరుగుతుందండి. ఇంకా కొంచెం ఉంది వాటర్. ముక్క చూద్దాం. సూపర్ అండి, అయిపోయింది, బాగా ఉడికిపోయింది మెత్త మెత్తగా, చాలా టేస్టీగా ఉందండి. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకా రుచి ఎలా ఉంటుందో చూడాలండి. ముక్కలు బాగా ఉడికిపోయాయండి, దగ్గర పడిందండి. ఈసారి ఇంకా దీన్ని ఓకే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర చల్లేసుకుందాం. ఓకే అండి, చూడండి కలర్ ఎంత బాగుందో. టేస్ట్ చేసేద్దామండి ఇప్పుడు. రైస్ పెట్టుకుని అందులో వేడి వేడి కూర వేసుకుంటే ఎలా ఉంటుందంటారు. వేడి వేడి అన్నంలో చూద్దామండి కూర వేసుకుని. అద్దరిపోయిందండి, కాలిపో వేడి వేడి కూర చూద్దాం. కాలుతుందండి కూర. ముక్క చూద్దాం, ముద్ద పెట్టుకుందాం. ఓకే అండి, బాగా వేడిగా ఉందండి, కాలుతుంది, వేడి వేడిగా ఉంది. చూద్దాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. ఓకే అండి, ముక్క తీసుకుందాం. ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ముద్ద పెట్టేసుకుందాం. సూపర్ ఉందండి. ఎలా ఉందో చూసి బాగుంటే కామెంట్ చేయండి. Okay, bye.